ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు Sowndaryalahariలోని యాభై ఏ యాభై ఎనిమిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా యాభై ఏడవ శ్లోకం. దృశాద్రాగియస్యాదరదలిత నీలోత్పలరుచా ధవీయాంసం దీనం స్వప్నయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచ తే హానిర్యతా వనే వా హార్మే వాసమకర నిపాతో హిమకరః. దీని యొక్క భావము, ఓ పార్వతి, నల్ల కలువల వలె నల్లని చల్లని నీ చూపులచే నన్ను దయతో చూడుము. దీనుడైన నన్ను అనర్హుడుగా చూడకు. చంద్రుడు అడవి యందు ప్రసాదమందు ఒకే విధముగానే ప్రసరింపచేయును కదా, అలాగే నేను ఎక్కడో నీ రూపంలో ఉన్నప్పుడు నీ దూరం ఎక్కడో నీకు దూరంలో ఉన్నప్పటికీ నీ చూపులు దూరాన్ని చూడగలిగేటంత పెద్దవి కదా. మూక పంచశతిలో శ్రీమాత చల్లని చూపులను వర్ణిస్తూ మూక కవి ఇలా సెలవిచ్చారు. సంసార కర్మ పరితాపదోషాం నరాణాం కామాక్షి శీతల తరాని తవేక్షితాని చంద్రాతపంతి ఘనచందన కర్ధమంతి ముక్తాగుణంతి హిమవారి హిమవారి నిశేషనంతి. అమ్మా, చల్లని నీ కటాక్ష వీక్షణాలు సంసారమనడి గ్రీష్మతాపంచే ఉడుకెత్తిన వారికి వెన్నెల వలె చల్లనయ్యున్నాయి, చందన సాంద్రకర్ధములగుచున్నాయి, ముత్యాల దండల వలె పన్నీటి జల్లుల వలె ఉన్నాయి. ఈ యంత్రమును బంగారంతో చేయించి భక్తిగా ధూపదీప నైవేద్యాదులతో పూజించాలి. పూజావసానమందు పై శ్లోకాన్ని రోజుకు ఇరవై ఐదు వేల సార్లు జపించాలి. ఈ దీక్ష ఆరు రోజులు కొనసాగించాలి. పాలు పంచదారతో చేసిన పాయసము, తేనెను నివేదన చెయ్యాలి. ప్రతిరోజు అదే ఆహారంగా భుజించాలి. సాధకునికి భవిష్యత్తు దివ్యంగా ఉంటుంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. సాధకునికే కాదు, అతని చేతిలో ఎవరికైనా ప్రసాదము, తేనె మంత్రించిన కుంకుమ కానీ కుంకుమ కానీ ఇస్తే ఆ భక్తులు ఐశ్వర్యవంతులు కాగలరు. మహాలక్ష్మి యంత్రమును బంగారు రేకుపై వ్రాయాలి. పద్దెనిమిది చేతులతో అక్షమాల, పరశు, గద, బాణము, వజ్రము, కమలము, ధనస్సు, కమండలము, దండము, శక్తి, కత్తి, ఢాలు, శంఖం, గంట, పానప్రత పానపాత్ర, త్రిశూలము, పాశము, సుదర్శనము ధరించి కమలంపై వేంచేసిన మహాలక్ష్మి పూజ చేసి జప, హోమ, తర్పణాదులు ఆచరించాలి. ఆరు రోజులు దీక్షగా వ్రతం చేసి కుమారీలను, సువాసినులను పూజించి వస్త్రాభరణాదులు సమర్పించాలి. ఈ విధముగా భక్తిగా చేసిన వారికి మహాలక్ష్మి అనుగ్రహంతో మహాశ్వర్యమును సిద్ధిస్తుంది. ఇప్పుడు యాభై ఎనిమిదవ శ్లోకం. ఆరాలం తే పాలీయుగల మగరాజన్యతనయే నకేశామాదంతే కుసుమశరకోదండ కుతుకం తిరచ్చీనో యంత్రశ్రవణపథమాంమల్ ముల్లంగ్యు విలసన్న పాంగవ్యా నంగో దిశతి తర సంధాన దిశనాం. దీని యొక్క భావము, ఓ తల్లి, నీ చెవి కమ్మల జంట మన్మధుని విల్లువలె ఉన్నవి. నీ కటాక్ష వీక్షణాలు కర్ణములను ఉల్లంఘించిన బాణములనట్లు ఉన్నాయి. మూక పంచదశలో దేవీ కన్నులను వర్ణిస్తున్నారు కవి. క్రాంతేన మన్మథ మదేన విమోహ్యమాన స్వాంతేన చూత తరుమూల గతస్య పుంసః కాంతేన కంచి ధవలో కయలోచన్యా లోచనస్య ప్రాంతేన మాం జననీ కాంచీపురి విభూషే. మనోహరమైన మన్మథ బాణంచే పరమేశ్వరుని సమ్మోహనపరచడానికి సహకరించిన నీ లోచనములు నీ బిడ్డలందరినీ దయతో వీక్షించుగాక. ఈ యంత్రమును కుంకుమ చూర్ణములో వ్రాసి నలభై ఐదు రోజులు భక్తి శ్రద్ధలతో పూజించిన పూజానంతరము ఈ శ్లోకమును సహస్ర పర్యాయములు జపించాలి. ఈ పూజతో పాటు దేవి కాత్యాయని పూజ కూడా సువాసన గల పువ్వులతో పూజించాలి. పూజ చేసిన కుంకుమను తిలకంగా ధరించాలి. ప్రతిరోజు తేనె నైవేద్యం చేసి ప్రసాదం తీసుకోవాలి. సకల రాజవశ్యత లభించును. రాజవశ్యమునకు సంబంధించిన యంత్రమును మంత్రశాస్త్రంలో ఇచ్చారు. ఆ యంత్రమును భోజపత్రంపై గోరోచనంతో మళ్ళీ మొక్క కాడతో వ్రాసి భక్తిగా పూజించి అగ్నిలో ఆహుతి అవ్వాలి. ఆ భస్వాన్ని నీటిలో కలిసిన తాగినతో తప్పక ఎంతటి గొప్పవాడైనా మహారాజైన వశం కాగలడు. శ్రీ అనే దేవతను కూడా విధి ప్రకారము ఆరాధించాలి. స్ఫు స్ఫురద్గము డాభోగ పతి ఫలిత తాటంకయుగలము చతుశ్చక్రము మన్యేతవ ముఖమితము మన్మథరథము యమారూహ్య దృహ్యత్యవని రథమర్కేందు శరణం మహావీరో మరహ ప్రమదపతయే సంజీతవతే. ఓ తల్లి, ప్రకాశించు నీ చెక్కిళ్లపై నీ దుద్దుల జంట ప్రతిఫలిస్తుంది. ఆ చెక్కిళ్ళు అద్దం వలె మెరుస్తున్నది. కనుకనే ఆ నీ సౌందర్యమునే బలముగా పెట్టి మన్మధుడు ఈశ్వరుని మోహపరచగలిగాడు. కాకపోతే భూమినే రథంగా చేసుకున్న జితేంద్రియుని కేవలము ఆ పుష్పబాణాలు మోహింపచేయగలవా? సర్వమోహనకరమైన నీ వదనము మన్మధుని రథంలాగా ఉంటుంది. ఆ రథాన్ని ఆధారంగా చేసుకుని మదనారిపై యుద్ధాన్ని ప్రకటించాడు మదన్మడు మదనుడు. కాకపోతే అంత సాహసమా? పూలబాణాలతో సదాశివుడిని నీ భవుడుగా చేయడానికి అతని శక్తి ఎంత? అంతా నీ Sowndaryalahari ప్రభావమే తల్లి. లలితా సహస్రనామాలతో తాటంక యుగలీభూత తపనోడుప మండలాన్ని కీర్తించబడింది. సూర్యచంద్రులే శ్రీమాతకు కర్ణాభరణాలైనవి. ఈ సంపద మరెవ్వరికి లేదు. ఆ తల్లి విరాట్ విరాట్ రూపంలో ఆ సూర్యచంద్రులే కర్ణాభరణములన్నమాట. సూర్యుడు పగలు, చంద్రుడు రాత్రి అందు లోకానికి చీకటిని పోగొట్టే దారి చూపుతారు. దేవీ ముఖమండలము రాత్రింబవళ్ళు సర్వకాల సర్వావస్థలయందు ప్రకాశిస్తూ ఈ లోకానికి ప్రకాశింపజేస్తాయి. తపస్సును దరికి రానియక అజ్ఞానమును ప్రారద్రోలి జ్ఞానమనే తేజస్సును వ్యాపింపచేస్తాయి. కనుకనే తాటంక యుగలీభూత తపనోడుప మండల అనే నామము ఈ తల్లికి సార్థకమైనది.
ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి నలభై ఐదు రోజులు భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ శ్లోకమును పూజానంతరము సహస్ర పర్యాయాలు పఠించాలి. దీక్ష అయినాక యంత్రమును తాడుతో చుట్టి ధరింపవచ్చును. ప్రతిరోజు అన్నములో బెల్లము నెయ్యి వేసి నివేదన చెయ్యాలి. తేనె కూడా నివేదన చేసి ఆరగించాలి. ఈ యంత్రారాధన వల్ల సకల జనులు సాధకుని వశములో ఉంటారు. మాతంగి యంత్రంను బ్రహ్మవృక్ష పత్రంపై వ్రాసి మూలమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ హోమం చేయాలి. తర్వాత కృష్ణపక్షములో చతుర్దశి నాడు సముద్రపు ఉప్పుతో ఈ హోమభస్మాన్ని కలిపి కాకి చేత తినిపించి నల్లని త్రాడుతో దానిని బంధించి మాతంగి మంత్రాలతో దానిని అగ్నిలో వెయ్యాలి. ఈ భస్మమును ఎవరిపైన చల్లితే వారు సాధకునికి వశము కావలసిందే, ఇక తిరుగులేదు. రాజులైన వృద్ధులైన స్త్రీలైన వశులై ఉంటారు అని భావము. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.